2019 ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి అలవి కానిటువంటి హామీలు అన్ని వర్గాలకు కూడా ఆ రోజున ఇష్టం వచ్చినట్టుగా హామీలు ఇచ్చాడు. దాంట్లో ప్రధానంగా మరి చిరు ఉద్యోగులు ఉన్నారు, తక్కువ జీతంతో కుటుంబాల్ని పోషించుకునే ఉద్యోగస్తులు. ఇటు చూస్తుంటే 1,10,000 మంది సుమారుగా అంగన్వాడీ టీచర్లు రాష్ట్ర వ్యాప్తంగా మరి దాదాపు నెల రోజుల నుంచి చలిలో ఎండకి ఎండి చలికి వణికి ఇవాళ ఉద్యమం చేస్తూ ఉన్నారు. వాళ్ళ మీద ఎస్మా ప్రయోగం అని చెప్పి జీవో నెంబర్ 2 తెచ్చి వాళ్ళ ఉద్యమాన్ని ఉక్కుపాదంతో అణచాలని చూస్తూ ఉన్నాడు. అంటే ఎందుకు వచ్చింది అసలు ఈ ఉద్యమం? ఈ ఉద్యమానికి కారణం ఏంటి? నువ్వు ఆ రోజు చెప్పినటువంటి హామీలు అమలు చేయమని వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. నువ్వే మాట ఇచ్చావు, జీతాలు పెంచుతానన్నావు, వాళ్ళకి ఎలవెన్స్లు ఇస్తానన్నావు, వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్లు ఇస్తానన్నావు, పర్మనెంట్ చేస్తా అన్నావు, రెగ్యులర్ ఉద్యోగం చేస్తా అన్నావు. చెప్పిందంతా నువ్వే. నువ్వు చెప్పినవి 5 సంవత్సరాలు నీ పదవీ కాలం పూర్తవుతున్న సందర్భంలో ఇన్నాళ్ళు పెరిగిన నిత్యావసర సరుకులు, ప్రభుత్వ పథకాలు వాళ్ళకి రాకపోయినా, అనేక సమస్యలున్నా ఇన్నాళ్ళు ఓపిక పట్టారు. ఇక చివర్లో అయినా నువ్వు ఎలాగో 3 నెలల్లో ఇంటికి వెళ్ళిపోతా ఉన్నావు, ఇప్పుడైనా చేస్తామని వాళ్ళు తమ న్యాయమైనటువంటి నువ్వు ఇచ్చిన హామీల్ని అమలు చేయమని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇవాళ విజయవాడ నగరంలో రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల, పారిశుద్ధ్య కార్మికుల యొక్క సమ్మె వల్ల ఇవాళ నగరం మొత్తం కంపు కొడతా ఉంది. దాదాపు రాష్ట్రం మొత్తం వాళ్ళు వాళ్ళకిచ్చినటువంటి హామీలు, నువ్వేమైతే వాళ్ళకి హామీలు ఇచ్చావో ఆ హామీల్ని అమలు చేయమని వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఆ రోజేమో నువ్వు అన్ని రకాలుగా వాళ్ళతో కోరింది కోరంది అన్నిటికీ హామీలు ఇచ్చావు. దాదాపు 22 హామీలు ఒక మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకి అలాగే డ్రైనేజీ కార్మికులకి ఆ రోజు ఇవ్వటం జరిగింది. మరి ఇవాళ 5 సంవత్సరాలు పూర్తవుతూ ఉంది నీ పరిపాలన, ఇప్పుడైనా అమలు చేయబోయా అని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటే వాళ్ళని ఉక్కు పాదంతో అణిచివేస్తూ ఉన్నారు. వాళ్ళ తరపున మాట్లాడే నాయకుల్ని, లాఠీ చార్జ్ చేస్తున్నారు, అక్రమ అరెస్టులు చేస్తున్నారు. అలాగే సమ్మె చేస్తున్న వాళ్ళ మీద కూడా కనీస దయా దాక్షిణ్యం అనేది లేకుండా జగన్ రెడ్డి ప్రభుత్వం ప్రవర్తిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి యొక్క 5 సంవత్సరాల పరిపాలనలో ఇటు పేద వర్గాలు, బీసీ వర్గాలు, మహిళలు, చిరు ఉద్యోగులు అందరూ కూడా ఇబ్బందులు పాలయ్యారనే దానికి నిదర్శనం ఇవాళ రోడ్ల మీదకు వస్తున్నటువంటి చిరు ఉద్యోగులను చూస్తే అర్థమవుతూ ఉంది. 22 హామీలు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి మున్సిపల్ ఉద్యోగులకి. మీకు అన్నీ చేస్తానని చెప్పాడు. ఇంతవరకు ఒక్కటి చేయకుండా నెల రోజుల నుంచి చేస్తున్న అంగన్వాడీ వాళ్ళ మీద ఎస్మా ప్రయోగించాడు. వీళ్ళ మీద మరి రేపా ఎల్లుండా వీళ్ళ మీద కూడా ఎస్మా ప్రయోగిస్తున్నాడని మీడియా కథనాలు చెప్తా ఉన్నాయి. ఎన్నిటి మీద ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల సమస్యల్ని వెంటనే పరిష్కరించాలి, ప్రజా ఆరోగ్యాన్ని కాపాడాలి. ఒకవైపు అంగన్వాడీ టీచర్లు, వర్కర్లు వాళ్ళు డ్యూటీలకు వెళ్ళకపోవటం వల్ల బాలింతలకి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అంగన్వాడీ స్కూల్కి వెళ్ళే పిల్లలు, పేద వర్గాల పిల్లలు, వాళ్ళు స్కూల్కి వెళ్తే వాళ్ళ తల్లులు ఏ వ్యాపారానికో పనికో బయటకు వెళ్తారు. వీళ్ళు స్ట్రైక్లో కూర్చోవటం వల్ల స్కూళ్ళు మూతపడి పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు. పిల్లల తల్లులు వాళ్ళు చూసుకోవడం కోసం వాళ్ళు పనులు మానుకొని వాళ్ళు ఇంట్లో ఉండే పరిస్థితి. మున్సిపల్ వర్కర్లు ఒక్క విజయవాడ నగరంలో గత 15 రోజులుగా సుమారుగా 15 రోజుల నుంచి చేస్తున్న సమ్మె వల్ల రోజుకి 600 టన్నుల చెత్త విజయవాడ నగరంలో ఏ మూలకెళ్ళినా చెత్త పేరుకుపోయింది. స్వచ్ఛ విజయవాడ అని చెప్పి తెలుగుదేశం ప్రభుత్వంలో చేస్తున్నటువంటి విజయవాడ నగరాన్ని ఈరోజు చెత్త విజయవాడ నగరంగా ఈ వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తాను ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకపోవటం వల్ల ఇవాళ మొత్తం చెత్త అంతా కూడా రోడ్ల మీద ఉండి అంటువ్యాధులు ప్రబలే పరిస్థితి వచ్చింది. ఇది పూర్తిగా శీతాకాలం, రేపు ఫిబ్రవరి వరకు మరి ఈ విధంగానే ఉంటుంది. ఇప్పుడు జనవరిలో చలి విపరీతంగా ఉంది.
వ్యాధులు, అంటువ్యాధులు ప్రబలే టైము. ఒకవైపు మళ్ళా కరోనా విజృంభిస్తూ ఉంది. కానీ మున్సిపల్ ఎంప్లాయీస్తో మాత్రం ఎవరూ కూడా, ప్రభుత్వ పెద్దలు ఎవరూ కూడా వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి ముందుకు రావట్లేదు. దీనివల్ల విజయవాడ నగరంలో ప్రజా ఆరోగ్యానికి ముప్పు వాటిల్లింది. విపరీతమైన జ్వరాలు ఉన్నాయి విజయవాడ నగరంలో. ఎందుకు వస్తున్నాయి జ్వరాలు? జ్వరాలు ఈ 15 రోజులు విపరీతంగా పెరిగినాయి. హాస్పిటల్ కిటకిటలాడిపోతూ ఉన్నాయి. ఆరోగ్యశ్రీ ఏమో తీసేశారు ప్రైవేట్ హాస్పిటల్స్లో. ఎవరు కూడా ఆరోగ్యశ్రీని 1000 కోట్ల రూపాయలు మాకు బిల్లులు చెల్లించాలి, మేము ఆరోగ్యశ్రీ తీసుకోము అని ఆరోగ్యశ్రీ లోంచి బయటకు వచ్చేసి హాస్పిటల్ అన్నీ బోర్డులు పెట్టారు, మేము ఆరోగ్యశ్రీ ద్వారా చూడమని చెప్పి. మరి పేద వర్గాలు ఎక్కడికి వెళ్ళాలి? టైఫాయిడ్, డెంగ్యూ, మలేరియా ఇటువంటి జ్వరాలతో మొత్తం విజయవాడ వణుకుతుంది. విజయవాడలో కాకుండా రాష్ట్రం మొత్తం కూడా అదే పరిస్థితి ఉంది. ఇవాళ పేదల ఆరోగ్యానికి భద్రత లేదు. ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్స్లో మందులు లేవు, డాక్టర్లు లేరు, స్టాఫ్ లేరు. ఎక్కడికి పడితే అక్కడ నిర్లక్ష్యం, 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 అంతులేని నిర్లక్ష్యం పేదవాడికి శాపంగా మారింది. ఉద్యోగులు ఎప్పుడు కూడా చూడలా, ఏ ప్రభుత్వంలో స్ట్రైక్ చేస్తే 2 రోజులు 3 రోజుల తర్వాత వాళ్ళని పిలిచి ప్రభుత్వం కూర్చొని, మంత్రుల కమిటీ కూర్చొని వాళ్ళతో మాట్లాడి వాళ్ళ డిమాండ్లు ఏంటి, 10 డిమాండ్లు ఉంటే ఈ 5 నెరవేరుస్తాం, ఈ 7 నెరవేరుస్తాం అని నెగోషియేట్ చేసి ఫైనల్ చేసిన విధానాన్ని గతంలో ఎప్పుడైనా మనం చూసాం. కానీ ఇవాళ అదేమీ లేదు. పూర్తిగా ఏకపక్షంగా జగన్మోహన్ రెడ్డి ఒక మొండి వైఖరితో ప్రజల ప్రాణాలు గాలిలోకి పోతున్నాయి. ప్రజలందరూ అంటువ్యాధులకి గురవుతూ ఉన్నారు. పారిశుద్ధ కార్మికులతో చర్చలు లేవు. అంగన్వాడీ టీచర్లు రోడ్ల మీద పడుకొని చల్లో వణుకుతూ ఉన్నా వాళ్ళని పట్టించుకునే వాళ్ళు లేడు. తెలుగుదేశం పార్టీ అంగన్వాడీ సమ్మెకి అలాగే మున్సిపల్ ఉద్యోగుల సమ్మెకి పూర్తిగా మద్దతు ప్రకటించాం. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు జగన్మోహన్ రెడ్డి నెరవేర్చాల్సిందే. ఎందుకు నెరవేర్చవు అని అడుగుతా ఉన్నాం మిమ్మల్ని. ఎందుకు ఇచ్చావు హామీలు నువ్వు? నీ అవసరం కోసం ఏరు దాటినాక తెప్ప తగలేసినట్టుగా ఆ రోజు నువ్వు ముఖ్యమంత్రి అవటం కోసం అలవి కాని హామీలన్నీ ఇచ్చావు.
జీతాలు పెంచుతానన్నావు, రెగ్యులరైజ్ చేస్తానన్నావు, రిటైర్మెంట్ బెనిఫిట్లు ఇస్తానన్నావు, ఇంకా వాళ్ళకి పెన్షన్లు ఇస్తానన్నావు. దారుణం ఏంటంటే ఇచ్చే 15,000 10,000 జీతానికి ప్రభుత్వ పథకాలు వాళ్ళకి ఎవరికి వర్తించు అని పెట్టాడు. ప్రభుత్వ పథకాలు నువ్వు ఇచ్చే 10,000తో ఒక భార్య, భర్త, ఇద్దరు పిల్లలు ఇంటద్దులు కట్టుకుంటూ, నువ్వు పెంచిన కరెంటు బిల్లులు కట్టుకుంటూ ఏ విధంగా బతుకుతారు? నువ్వు పెంచిన నిత్యావసర సరుకులు, ఉప్పులు, పప్పులు, పాలు, పెరుగు, నూనెలు, గ్యాస్ బండ్లు, బియ్యం సమస్తం పెరిగిపోయినాయి నీ పరిపాలనలో. ఏ విధంగా బతుకుతారు? మళ్ళీ వాళ్ళకేదో 1,00,000 రూపాయలు శాలరీ వచ్చినట్టు ప్రభుత్వ పథకాలు వాళ్ళకి వర్తించవు. ఇదేం అన్యాయం? 10,000 రూపాయలకి వాళ్ళ ఒక కుటుంబం బతికే పరిస్థితి ఉందా? గతంలో తెలుగుదేశం హయాంలో 3,000 రూపాయలు తీసుకెళ్తే నెలకు వారి సరుకులు మొత్తం వచ్చాయి. ఇవాళ 8,000 9,000 తీసుకెళ్ళిన సంచి నిండా సరుకులు కూడా రావట్లా. ఈ దుర్మార్గపు పరిపాలన మీద ప్రజలు ఆల్రెడీ అయితే డిసైడ్ అయిపోయారు, ఇక వీడు వద్దు బాబు, వీడి బాధ భరించలేమని. జగన్మోహన్ రెడ్డిని ఎన్నికల్లో ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఓడిస్తారు. కానీ ఈ 3 నెలలైనా మేము బతుకుండాలి కానీ ఆఖరి పోరాటం చేస్తూ ఉన్నారు ప్రజలు కానీ చిరు ఉద్యోగులు కానీ. అందుకని తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది, వెంటనే మంత్రుల సబ్ కమిటీని ఇమీడియట్గా వాళ్ళ సమస్యలు వాళ్ళ యూనియన్ నాయకులతో చర్చించు, నువ్వు ఇచ్చిన హామీల్ని అమలు చేయమని అడుగుతూ ఉన్నారు. వాళ్ళేం గొంతెమ్మ కోరికలు కోరట్లా. నువ్వు హామీ ఇచ్చావు కాబట్టి, నువ్వు ముఖ్యమంత్రివి కాబట్టి నువ్వు చేయాల్సిందే. కాబట్టి ఉద్యోగులకు కానీ, ప్రజలకు కానీ, పేదలకు కానీ, మహిళలకు కానీ ఇప్పటికే ఏది మంచో ఏది చెడో తెలిసింది. నీ కపట మోసాలు, నాటకాలు తెలిసినాయి. రాబోయే రోజుల్లో జనసేన తెలుగుదేశం వస్తేనే మళ్ళీ మాకు అండ, మాకు బతుకు అని ఇవాళ పేద వర్గాలన్నీ అంటున్నటువంటి తరుణంలో మున్సిపల్ వర్కర్స్ని, చిరు ఉద్యోగుల్ని, అంగన్వాడీ టీచర్లు, అంగన్వాడీ వర్కర్ని జగన్ ప్రభుత్వం పక్కాగా మోసం చేసింది. ఈ మోసాన్ని తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. వాళ్ళకు అండగా నిలబడతాం. వాళ్ళకి, వాళ్ళ సమ్మెలకి, వాళ్ళు చేసే నిరసనలకి తెలుగుదేశం పార్టీ సంఘీభావం ప్రకటిస్తుంది.